గెలిపించేందుకు బీజేపీ పనిచేస్తుంది.
ఇందూరుకి వెళ్ళి డైరెక్ట్ జూబ్లీహిల్స్కి పోయండి ఈయన. ఎందుకంటే మేము గ్రామస్తులము, గ్రామాలంటే ప్రేమ, జూబ్లీహిల్స్ అంటే సంపన్నుల ఏరియా అది. అది అక్కడ నాయకులు ఉన్నారు, మా సీనియర్ నాయకులు ఉన్నారు, ఆడ మా ఎంపీ ఉన్నాడు, మా మంత్రి ఉన్నారు, వాళ్ళు చూస్తున్నారు. గోపీనాథ్ గారు ఎన్నడూ చనిపోయినరు? ఏ నెలలో చనిపోయినరు? దాదాపు 5-6 నెలలు, 6 నెలలు వస్తున్నాయి అంతే కదా. సో 6 నెలల ముందు ఎలక్షన్ వస్తుందని తెలుసు, ప్రణాళిక చేసుకున్నారు వాళ్ళు, క్యాండిడేట్ ఎన్నుకున్నారు. అయిపోయి రేపా లాస్ట్ ఎల్లుండే అయిపోయింది ఎలక్షన్లు, 14th result. వాళ్ళు చూస్తున్నారు అక్కడ. ఇందూరులో ఉండి జూబ్లీహిల్స్ మీద ఫోకస్ పోయింది ఒకటేసారి.
గెలిపేందుకు అయితే అర్థం.